భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల కేంద్రంలో 3 కోట్ల రూపాయలతో నిర్మించే స్పోర్ట్స్ కాంప్లెక్స్కు MP Rama sahayam రఘురాం రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణతో కలిసి గురువారం భూమి పూజ చేశారు. జోరు వానలో సైతం శంకుస్థాపనలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులను ఆయన అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రస్తుతం పాఠశాలలో క్రీడా వసతులు సరిగా లేవని విషయాన్ని గుర్తు చేశారు. 3 కోట్ల వ్యయంతో నిర్మించబోయే క్రీడా వేదికకు అన్ని అధునాతన సౌకర్యాలతో ఏర్పాటు చేస్తామని, ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్టు కూడా ఉంటుందని అన్నారు. క్రీడా అంశాలకు సంబంధించి ఎంపీ నిధులు గిరిజన గ్రామమైన అశ్వారావుపేటకు ఎక్కువ నిధులు కేటాయించేందుకు ఎంపీ సుముఖంగా ఉన్నారని, ఎడ్యుకేషనల్ హబ్గా మారుస్తానని, రాబోయే 6 నెలల్లోనే అన్ని హంగులతో క్రీడా వేదికను అందుబాటులోకి తీసుకువస్తామని అన్నారు.
ఎట్లుందనుకోండి, అట్లా కలపడానికి కుదరదు.
పంపండి.
ఓకే.
జ్వరాలు ఇవన్నీ వస్తాయన్నమాట. ఎక్కువసేపు ఉండవు.
ఏదైతే ఒక మంచి ఆలోచనతో మేము తలపెట్టినటువంటి మా మీరు మనం ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి 400 మీటర్స్ ట్రాక్ అంటే సింథటిక్ మ్యాట్తో పాటు ఇక్కడ తయారు చేయాలని చూస్తూ ఉన్నాం. అధునాతన పరికరాలతో ఇండోర్ స్టేడియాన్ని కూడా ఇక్కడ కావాలని ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మనకు కావాల్సినటువంటి ల్యాండ్ ఎక్విప్మెంట్ కంప్లీట్గా ఏదైతే మనం గ్రౌండ్కి కావాలన్న ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అన్ని సమృద్ధిగా మనకి ఈరోజు మనం ఈ గ్రౌండ్లో అవైలబుల్ చేయబోతా ఉన్నాం. కాబట్టి ఈ మండలానికి అంటే హెడ్ క్వార్టర్లో అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా ఇక్కడ ఏ క్రీడాంశం జరిగినా అకాడమీ పెట్టాలన్న ఆలోచన కూడా ఇక్కడ తలపెట్టాం. ఏ శిక్షణ జరిగినా సరే ఈ యొక్క క్రీడా వేదిక కూడా ఒక నాంది కావాలని చెప్పేసి ఒక ప్రతిపాదన చేస్తూ ఉన్నాం. ఒకటే 6 నెలల లోపట పూర్తి స్థాయిగా అన్ని హంగులతో ఈ యొక్క క్రీడా వేదికని మనం తయారు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎడ్యుకేషన్ హబ్గా మన అశ్వరావుపేట హెడ్ క్వార్టర్ పూర్తి స్థాయిలో ఉంది. ఎక్కువ విద్యార్థులు చదువుతున్న ప్రాంతం కూడా అశ్వరావుపేట హెడ్ క్వార్టరే. కాబట్టి ఈ ప్రాంతంలో మనం క్రీడా వేదికని ఇక్కడ మినీ స్టేడియం చేయాలని ఆలోచన తలపెట్టాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ఎంత వర్షమైనా సరే లెక్క చేయకుండా క్రీడాకారులు, అధికారులు, అదేవిధంగా నాయకులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడం వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇంత పేషెంట్లీగా మీరు పిల్లలు కూర్చున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. వర్షాన్ని లెక్క చేయకుండా కూర్చున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు 3 కోట్ల రూపాయలతో ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకొచ్చినందుకు అభినందిస్తున్నాను. కాన్స్టిట్యున్సీకి వెళ్తున్నాను. ఒక అశ్వరావుపేట మాత్రమే మా ఎమ్మెల్యే గారు ప్రతి చిన్న విషయం అంటే ఎడ్యుకేషను, స్పోర్ట్స్, ఇండ్లు, నీళ్లు వీటి మీద శ్రద్ధ పెట్టుకొని అన్ని విషయాలు సూచించి ప్రతి ఇంటికి ఇంటికి వెళ్తున్నానని చెప్పారు. ఇప్పుడే స్పోర్ట్స్ అనేది ప్రతి స్కూల్లో ఉండాలి, కానీ స్కూల్స్లో లేవు అన్నమాట. ఈ వసతి ఎక్కడా లేదు. ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో, చదువులు ఎంత ఇంపార్టెంటో, క్రీడా రంగం ఆటలు అనేది ఈక్వల్గా ఉన్నదన్నమాట. అది లేకపోతే ఈ చదువు అనేది ఒకటే సరిపోదు. అందుకొరకే ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి ఈ క్రీడా రంగం అనేది ఈ స్పోర్ట్స్ స్టేడియం తెచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 100 మీటర్స్ ట్రాక్ రావడానికి డెఫినెట్గా ట్రై చేస్తారు. అదేవిధంగా చూపించారు ప్లాన్లు నాకు ఇండోర్ స్టేడియంలో బ్యాడ్మింటన్ కోర్ట్స్ కూడా వస్తున్నాయన్నమాట. మన దేశంలో ఇప్పుడు బ్యాడ్మింటన్ అనేది చాలా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నదన్నమాట. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దగ్గర దగ్గర నలుగురు ఐదుగురు ఉన్నారన్నమాట, మెడల్ పొజిషన్లో ఉన్నారన్నమాట. మీ అశ్వరావుపేటలో దగ్గర దగ్గర నేను అనుకున్నట్టు డెవలప్మెంట్ అనేది ఇప్పటివరకు జరగలేదు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తుండే ప్రత్యేకంగా మా అశ్వరావుపేటలోనే మీరు ఫోకస్ పెట్టి సెంటర్లో నుంచి నిధులు తీసుకురావాలనేది చెప్పారు. ఇప్పుడే తప్పక చేస్తాను. అశ్వరావుపేట మొదలు అశ్వరావుపేట దగ్గర నుంచి స్టార్ట్ చేసి మిగతా జిల్లాలకు వెళ్తున్నానని చెప్తాను అన్నమాట. మీరు కూర్చొని మమ్మల్ని ఆహ్వానించినందుకు నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.